దా ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరగండి, ఇటు తిరగండి. జూమ్ చేసుకో, జూమ్ చేసుకో.
జిందాబాద్ పొంగూరు నారాయణ గారి నాయకత్వం, జిందాబాద్ పొంగూరు నారాయణ నాయకత్వం, జిందాబాద్ పొంగూరు నారాయణ నాయకత్వం, జిందాబాద్ రమాదేవి గారి నాయకత్వం, జిందాబాద్ రమాదేవి గారి నాయకత్వం, జిందాబాద్ రమాదేవి గారి నాయకత్వం.
నా మధ్యలో ఉండద్దు అన్న, నా సైడ్కు ఉండండి, సైడ్కు ఉంటే కనిపిస్తారు.
నాకు అదే.
సరే అన్న, సరే అన్న,
అన్న ఒక్కరోజు లేడీస్ వదిలేయండి, జెంట్స్ అట్లా వెనక్కి వెళ్ళిపోండి. ఇక్కడ మళ్ళీ అప్పుడు అటు పోకూడదా?
లేడీస్ అసలు జెంట్స్ పోతారు, ఇదేం అలవాటు?
లేడీస్ వరకు వెళ్ళండి.
బా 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 బా. మా మధ్యలో వదిలేని గ్యాప్.
మాకు కొంచెం సైడ్ గ్యాప్ వేయండి మధ్యలో. గణేష్, గణేష్ ఆ మధ్యలో గ్యాప్ మనం మేడం కాని రావట్లేదు, వెనక రమ్మని.
మేడం కనిపించారు బాగా
గణేష్ కొద్దిగా వెనక.
ఓకే రైట్ మేడం, కొద్దిగా లోపల రండి, లోపల రండి మేడం.
స్వామి కొద్దిగా జరగండి ఆయన. స్వామి నువ్వు
వెనక్కి పెట్టు.
ముందర
ఏం చేస్తావు
గణేష్ భాయ్ లోపల ఉండమని చెప్పండి.
కార్యకర్తలు ఒక్క నిమిషం
మా ఇంట్లో
పక్కన
సరే వచ్చి వెనక్కి ఇంకేం చేస్తావు, జరగదు.
గణేష్?
మేడం ఒకరు ముందరకు రండి మేడం. మేడం ఒకరు ముందరకు రండి మేడం, ముందరకు రండి మేడం ఒకరు. ఓకే మేడం,
లోపల లోపల.
వదిలే వదిలే కరీముల్లా చాలు. ఏంది నాన్న?
ఫుల్ అయిపోయాడు.
మా ఓకే, మళ్ళీ మళ్ళీ వద్దు.
నేను వచ్చేస్తాను.
గణేష్ ఏం చేస్తా చాలా నీకు?
అంత ముందరకు పంపిపోతే
ఏం చేస్తావు చూడు, ఇంకా వాళ్ళ మొఖాలు వచ్చేస్తాయి.
మొత్తం చేస్తారు.
హారతి అంటాం.
మంచిదే ప్రసాదం లోపలే వాళ్ళ కొద్దిగా జరిగితే ఇచ్చేస్తా.
మీరు కొద్ది సైడ్ రండి.
మా కొద్దిగా మేడం కొద్దిగా జరగండి. రేవతక్క ముందు ఉండాలా? రేవతక్క
అన్న కొంచెం వెనక్కి రండి అన్న.
అన్నా మీరు ఒకరు వెనక్కి రన్నా, మేడం కనిపించట్లే.
మేడం కనిపించారు.
మీరు వచ్చేయండి.
అయిపోయింది హారతి కూడా ఇంకేముందా?
సెల్ వెనక్కి పెట్టినా
చాలా
అయిపోయింది సార్, రారా సార్.
దండం పెట్టుకో.
ఆడా సార్.
వెనక్కి రండి కరీముల్లా.
ప్రేమలు తీసుకుని వచ్చింది.
అన్నా కొంచెం వెనక్కుండా
ఏడీపీ
కొంచెం.
Madam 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 కొద్దిగా మేడం మేడం కొద్దిగా.
పరిమళ ఒకరు చాలు.
సలా
అలీ అలీ ఎవరిది?
ఇంటికి పిలిచి ఆహ్వానం చేసి వారందరికీ కూడా పట్టు వస్త్రాలు పెట్టి ప్రతి కార్యకర్తని తన బిడ్డలాగా చూసుకుంటూ ఈ రోజు 28 డివిజన్లకు సంబంధించిన ప్రతి కార్యకర్తను కూడా ఇంటికి పిలిచి వారికి ఆహ్వానం పలికి అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలాగా మేడం గారు రాబోయే రోజులు కూడా కార్యకర్తలందరినీ కూడా తన బిడ్డలాగా చూసుకుంటూ మన 28 డివిజన్లకు సంబంధించిన కార్యకర్తలందరినీ కూడా సంతోషంగా ఉండేటట్లు కోరుకుంటట్లు దీవిస్తున్నారు.
బాగా పెట్టా, పైకి పెట్టా లోగో.
నెల్లూరు నగర అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. కోటమిట్ట అమ్మవారు మహాలక్ష్మి టెంపుల్ అనగానే ప్రతి ఒక్కళ్ళకి ముఖ్యంగా గుర్తొచ్చేది ఉగాది రోజు అంబలి పోసుకోవటం. అదే విధంగా ఈ దసరా సందర్భంగా, నవరాత్రుల సందర్భంగా మహర్నవమి రోజు వచ్చి అమ్మవారిని మళ్ళీ దర్శించుకోవటం చాలా ఆనందదాయకం. అమ్మవారి యొక్క శాంతి కటాక్షాలు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. ఇక్కడ ప్రత్యేకమైన పూజలు నిర్వహించాము. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలు.
శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 3వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టౌన్ హౌస్ పేట, నెల్లూరు. 22వ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ బాల త్రిపుర సుందరి అలంకారము, 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, 26వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 27వ తేదీ శ్రీ గాయత్రి అలంకారం, 28వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారం, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, 30వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారం. అక్టోబర్ 1వ తేదీ మహర్దశమి ఉదయం 9 గంటలకు కన్యపూజ, అక్టోబర్ 2వ తేదీ విజయదశమి సెమి పూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవం.
అక్టోబర్ 3వ తేదీ వసంతోత్సవం, సాయంత్రం 6 గంటలకు దర్బారు అలంకారం. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.